రాత్రిపూట పోసాని గారు ఏమైనా చేసుకుంటే నైట్ టైం ఖైదీలను పర్యవేక్షిస్తారా? పోసాని గారే కాదు, ఎవరైనా సరే రాత్రిపూట ఏదో ఒకటి చేసుకునే అవకాశం అయితే ఉంది రూములలో. అందుకే చెప్పా, ఒంటరిగా రూములు అయితే ఇవ్వరు కూడా, కొంతమంది ఖైదీలు ఉన్న గదులను అలాట్ చేస్తారు. అండ్ వాళ్ళకు కూడా నైట్ పూట అందరూ పడుకోవడానికి వీల్లేదు, లైట్స్ ఆన్లోనే ఉండాలి. ఒక మనిషి లేచి అందరినీ పర్యవేక్షిస్తూ ఉండాలి, అలా కూర్చోవాలి. నైట్ డ్యూటీ అంటారు వాళ్ళకి ఖైదీలోనే. అండ్ ఆ జవాన్లు కూడా అలా వెళ్తా వెళ్తూ ఉంటారు. నైట్ డ్యూటీ ఉండేవాళ్ళు ప్రతి రూమ్ని చూస్తూ ఉంటారు, అందరి కౌంట్ వేసుకుంటారు, అందరు ఉన్నారా లేదా, ప్రతి ఒక్కరు బాగానే ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది జైలుకి వచ్చినప్పుడు మనస్తాపం చెంది లోపల ఏమైనా చేసుకుంటారు. బాత్రూంలో కూడా ఒక నిర్ణీత టైంలో మూసేసి అందరిని లోపలికి వేస్తారు. ఆ రాత్రిని పగలు బాత్రూంలో కూడా ఆన్లో ఉండవు. ఆ టైంకే మన కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకుని లోపలికి రావాలి. సో ఇది పరిస్థితి. ఇన్ కేస్ ఏమైనా చేసుకుంటారా అంటే వాళ్ళందరూ పర్యవేక్షిస్తూనే ఉంటారు. అండ్ సీసీటీవీ కెమెరాలు కూడా ఉంటాయి. అండ్ ఒక రూమ్లో ప్రతి ఒక్కరు పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, వాటర్ తాగుతున్నారా, ఇలాంటివన్నీ చూసుకుంటారు. కొన్ని ఆయుధాలు కూడా ఉంటాయి. ప్యాంట్లు గింట్లు పట్టుకొని కూడా ఊరేసుకు చచ్చే వాళ్ళు ఉంటారు చాలామంది. సో పర్యవేక్షణలోనే ఉంటారు అందరూ కూడా. లైక్ ఐదర్ సీసీటీవీ అండరో, లేకపోతే ఒక మనిషి అండరో, ఒక జవాన్ అండరో, నైట్ పూట తిరిగే ఇంకో కానిస్టేబుల్ అండలోనే ఉంటారే కానీ వాళ్ళని అలా ఫ్రీగా అయితే వదిలేరు. ఇలాంటి టెండెన్సీస్ ఉండేవాళ్ళు అంటే ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచించి గాల్లో ఏదో రాసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కూడా ఒక కన్నేసి అయితే ఉంచుతారు. Thank you so much.